Hello friends, welcome to Elip Property. Friends, మన BANJARA HILLS లొకేషన్లో ల్యాండ్ ప్రైస్కే మనకు ఒక fully furnished vintage villa property అనేది సేల్కి వచ్చిందండి. ఆ ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషనే మీకు ఈ వీడియోలో షేర్ చేయబోతున్నాను. ఎవరైతే BANJARA HILLS, జూబ్లీ హిల్స్ లొకేషన్లో మనకు ఓపెన్ ల్యాండ్ కోసం కానీ లేదా ల్యాండ్ ప్రైస్కి ఆల్రెడీ రెసిడెన్షియల్గా ఉన్న ప్రాపర్టీ కోసం కానీ సర్చ్ చేస్తున్న వాళ్ళకి ఈ ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ చాలా వరకు హెల్ప్ అవుతుందండి. ఈ టోటల్ ల్యాండ్ ఏరియా మొత్తం కంప్లీట్గా నార్త్ ఫేసింగ్ అండి. అప్రోచ్ రోడ్ వచ్చేసి, అండ్ ఇందులో ఏదైతే విల్లా కన్స్ట్రక్షన్ చేశారో వింటేజ్ హోమ్, దీని యొక్క మెయిన్ ఎంట్రన్స్ ఫేసింగ్ కూడా మనకు నార్త్ ఫేసింగే. ప్రజెంట్ మనకు ప్రాపర్టీ ఇన్సైడ్కి సంబంధించిన ఫ్లోర్ ప్లాను, కంప్లీట్గా interior wood work condition and ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషను క్లియర్గా మీకు ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోలో కంటిన్యూ అవుతుందండి. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే మాత్రం ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము రెగ్యులర్గా ఇలాంటి ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ రెగ్యులర్గా షేర్ చేస్తూ ఉంటామండి. ఇది మనకు ప్రాపర్టీ డీటెయిల్స్ వైజ్గా చూసుకుంటే property condition inside floor plan మీకు ఇంతసేపు వీడియోలో కవర్ చేస్తున్నాను. ఇది మనకు అవుట్ సైడ్ అండి ప్రాపర్టీ కండిషన్ మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. ప్రజెంట్ మనకు ల్యాండ్లో ఏదైతే కన్స్ట్రక్షన్ అయి ఉన్న స్ట్రక్చర్ ఉందో అది యాజ్ ఇట్‌గా ఇస్తారు. ఎటువంటి అడిషనల్ కాస్ట్ ఉండదు. కేవలం ల్యాండ్ ప్రైస్ ఏదైతే మార్కెట్ ప్రైస్ ఉందో దా ప్రైస్ మీద మాత్రమే వీళ్ళు ప్రాపర్టీని సేల్ చేస్తున్నారు. ఈ ప్రాపర్టీ టోటల్ ల్యాండ్ ఏరియా వచ్చేసి three thousand three hundred square yards అండి. మూడు వేల మూడు వందల గజాలు ల్యాండ్ వైజ్గా చూసుకుంటే. ఎవరైతే డెవలప్మెంట్ వైజ్గా అపార్ట్మెంట్ కన్స్ట్రక్షన్ లేదా లగ్జరీ సెగ్మెంట్ హౌస్ కానీ కన్స్ట్రక్షన్ చేసే పర్పస్ తోటి మనకు BANJARA HILLS లొకేషన్లో ల్యాండ్ కోసం సర్చ్ చేస్తున్న వాళ్ళకైతే ఈ ల్యాండ్ అయితే చాలా సూటబుల్గా ఉంటుంది. అండ్ ల్యాండ్ ఫేసింగ్ వచ్చేసి అప్రోచ్ రోడ్డు మనకు నార్త్ ఫేసింగ్ అండి. ఫార్టీ ఫీట్ రోడ్ కనెక్టివిటీ ఉంది. మనకు ప్రాపర్టీకి సంబంధించిన అవుట్ సైడ్ ఎలివేషన్ వ్యూ అనేది మీకు ఏరియల్ వ్యూ తోటి కవర్ చేస్తున్నాను. అండ్ ప్రాపర్ డైమెన్షన్ ఉంటుందండి ల్యాండ్ వచ్చేసి. అండ్ గ్రౌండ్ లెవెల్ వ్యూ కూడా మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నాను. ఇది ప్రాపర్టీ ఫ్రంట్ సైడ్. మీరు ఇప్పుడు ఏదైతే ప్రాపర్టీ చూస్తున్నారో ఇది గ్రౌండ్ లెవెల్ అండి, జీ ప్లస్ వన్ ఉంటుంది. అండ్ మనకి సెల్లార్లో కూడా parking space and back side servant quarters సంబంధించిన సపరేట్ బిల్డింగ్ ఉందండి. అండ్ ఫ్రంట్ సైడ్ మనకి ఏదైతే గార్డెన్, ల్యాండ్స్కేపింగ్ గార్డెన్ ఏదైతే ఉందో అది మీకు ఈ వీడియోలో కవర్ చేస్తున్నాను. మనకు ప్రజెంట్ అయితే టోటల్ ల్యాండ్ కన్స్ట్రక్షన్ చేసింది, ఓపెన్ స్పేస్, చుట్టూ కాంపౌండ్ వాల్ ప్రాపర్గా ఉంది. మొత్తం three thousand three hundred square yards అండి. సింగిల్ బిట్, ఒకటే ప్లాట్, మూడు వేల మూడు వందల గజాలు అప్రాక్స్గా సైజ్ వచ్చేసి డాక్యుమెంట్ ప్రకారం చెప్తున్నాను. ఆ ల్యాండ్ మొత్తం మనకు మార్కెట్ ప్రైస్కే ఈ ప్రాపర్టీ అనేది సేల్కి అవైలబుల్ ఉంది.
మన ఫస్ట్ ఫ్లోర్ సంబంధించి మెయిన్ ఎంట్రన్స్ ఏదైతే నార్త్ ఫేసింగ్ మెయిన్ ఎంట్రన్స్ ఉందో మనకి ఇన్సైడ్ విల్లా యొక్క floor plan, interior wood work and property condition మీకు ఈ వీడియోలో కవర్ చేస్తున్నానండి. గ్రౌండ్కి సంబంధించిన స్పేస్ మొత్తం మనకు ఒక మినీ ఆఫీస్ ఉంది అండ్ ఒక పార్కింగ్ స్పేస్ అనేది లొకేట్ అయి ఉందండి. ఫస్ట్ అండ్ సెకండ్ ఫ్లోర్లో మీరు ఇప్పుడు వీడియోలో చూస్తున్న ఫ్లోర్ ప్లాన్ ఉంది. ఇది ఫస్ట్ ఫ్లోర్ నుంచి మనకు రెసిడెన్షియల్గా మెయిన్ ఎంట్రీ అనేది ప్రొవైడ్ చేశారండి. చూడండి మనకు ప్రాపర్టీ కండిషన్ అండ్ ఫర్నిచరు మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నాను. వింటేజ్ హోమ్స్ అంటారండి, కొంచెం వింటేజ్ స్టైల్లో ఈ ప్రాపర్టీ అనేది ఉంటుంది. అండ్ ఫస్ట్ ఫ్లోర్ ఏరియాలో మనకు drawing area, waiting area, living area, dining space, kitchen, పూజా గది, గెస్ట్ బెడ్రూమ్ అనేది ఉందండి. దీనిపైన మనకు సెకండ్ ఫ్లోర్లో children bedroom, master bedroom, common living area, మనకు హోమ్ థియేటర్ సంబంధించిన స్పేస్ అయితే మనకు కన్స్ట్రక్షన్ చేశారు. ఇది టెనెంట్స్కి రెంట్కి ఇవ్వలేదండి, ప్రాపర్టీ ఓనర్సే స్టే చేశారు ఇందులో ఇప్పటి వరకు. వీళ్ళ ఇన్వెస్ట్మెంట్ ప్లానింగ్ అనేది వేరే చోట షిఫ్ట్ అవ్వడం వల్ల ఈ ప్రాపర్టీని సేల్కి పెట్టారు. ఎంత వెయిటింగ్ ఏరియా, ఈ కార్నర్కి బార్ కౌంటర్ సెక్షన్ అనేది ఈ విధంగా డిజైన్ చేశారు. చాలా old interior wood work style అండి. ఒక twenty twenty five years back ఇదే కన్స్ట్రక్షను అండ్ ఇంటీరియర్ ఏ విధంగా ఉండేదో ఒకసారి ఇమాజిన్ చేసుకోండి. ఇప్పటికీ మనకు ఆ మెయింటెనెన్స్ ఉంది ఇంటీరియర్ వుడ్ వర్క్ సంబంధించి. బట్ ప్రాపర్టీ ఏజ్ ఎక్కువ ఉంది కాబట్టి దానికి వాల్యూ యాడ్ చేయలేదు, కేవలం ల్యాండ్కి మాత్రమే వాల్యూ యాడ్ చేశారు. ఇది సెల్లార్లోకి వెళ్ళడానికి స్టేర్స్ ఇక్కడ ప్రొవైడ్ చేశారండి. అండ్ పూజా గదికి సంబంధించిన స్పేస్ ఇక్కడ అవైలబుల్ ఉంది. పూజా గది అయితే మనకు చాలా స్పేషియస్గా ఇచ్చారు. ల్యాండ్లో ఉన్న ఎగ్జిస్టింగ్ ప్రాపర్టీని మనకు రిక్వైర్మెంట్ ఉన్న వాళ్ళు యాస్టీస్గా యూజ్ చేసుకోవచ్చండి. లేదు కంప్లీట్గా డిమాలిష్ చేసి ఏదైనా బ్రాండ్ న్యూగా ఏదైనా కన్స్ట్రక్షన్ చేయాలి అనుకుంటే చేసుకునే ఆప్షన్ అయితే అవైలబుల్ ఉంది. జిహెచ్ఎంసీ లిమిట్స్లో ఉందండి ల్యాండ్ వచ్చేసి. ఆల్రెడీ దీని చుట్టూ సరౌండింగ్ లొకాలిటీలో semi commercial and residential properties అనేటివి లొకేట్ అయి ఉన్నాయి. మనం ఇప్పుడు ఫస్ట్ నుంచి సెకండ్ ఫ్లోర్కి వెళ్తున్నామండి స్టేర్స్ ద్వారా. అండ్ మనకు చూడండి ఇన్సైడ్ కంప్లీట్గా ఫాల్ సీలింగ్ ప్రొవైడ్ చేశారు. ఇది సెకండ్ ఫ్లోర్ ఏరియా మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. ఈ సెకండ్ ఫ్లోర్ ఏరియాలోనే మరి మిగిలిన టూ బెడ్రూమ్స్ అయితే లొకేట్ అయి ఉన్నాయండి. అండ్ కామన్ లివింగ్ మొత్తం ఫ్లోరింగ్ అంతా గ్రానైట్ ఫ్లోరింగ్ ఇచ్చారు.
మనకు ఇన్సైడ్ న్యాచురల్ వెంటిలేషన్ లైట్ వచ్చేసి మీకు హండ్రెడ్ పర్సెంట్ ఏరియా కవర్ అవుతుందండి. ఎందుకంటే మనకి హౌస్కి front, back and left and right side చుట్టుపక్కల అంతా ఓపెన్ స్పేసే లొకేట్ అయి ఉంది. ఇది మనకు terrace area space, terrace balcony area మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. ఆల్మోస్ట్ మన ప్రాపర్టీ డీటెయిల్స్, మనకు ప్రాపర్టీ కండిషను, ఇన్ఫర్మేషన్ వైజ్గా అయితే మ్యాక్సిమం మీకు ఈ వీడియోలో క్లియర్గా కవర్ చేయడానికి ట్రై చేస్తాను. డీటెయిల్స్ పరంగా ఏదైనా ఇన్ఫర్మేషన్ మిస్ అయితే డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తానండి. ప్లాట్ డైమెన్షన్ అనేది టాప్ వ్యూ నుంచి క్లియర్గా కవర్ చేస్తున్నాను. అప్రోచ్ రోడ్డు అండ్ మనకి చూడండి ప్రాపర్టీ కండిషన్ ఎలా ఉందో. Total plot dimension proper square షేప్లో ఉంది. అండ్ చుట్టుపక్కల కూడా మనకు రెసిడెన్షియల్గా డెవలప్మెంట్ జరిగిందండి. అండ్ ప్రాపర్టీలో మనకు ప్లాంటేషన్ వరకు చాలా వరకు గ్రీనరీ అనేది మెయింటైన్ చేస్తున్నారు యాస్టీస్గా. ఇది మనకు ఫ్రంట్ సైడ్ నుంచి బ్యాక్ సైడ్ ఏదైతే లాన్ ఏరియా ఉందో అక్కడికి వెళ్ళడానికి స్టేర్స్ ఈ విధంగా ప్రొవైడ్ చేశారండి. ప్రస్తుతం మనకు సర్వెంట్ క్వార్టర్స్ అయితే బ్యాక్ సైడ్ ఒక separate building G plus three building ఉంది. సర్వెంట్ క్వార్టర్స్ సంబంధించి రెసిడెన్షియల్గా స్టే చేయడానికి సపరేట్ బ్లాక్ అనేది కన్స్ట్రక్షన్ చేశారు. గ్రీనరీ మాత్రం మనకు చుట్టుపక్కల బాగా మెయింటైన్ చేశారండి ప్రాపర్టీలో. ప్రజెంట్ అయితే మనకు రెసిడెన్షియల్గా ఈ ప్రాపర్టీలో స్టే చేస్తున్నారు, ఫ్రీక్వెంట్గా వచ్చిపోతుంటారు. ఈ బ్యాక్ సైడ్ చూడండి, మొత్తం చుట్టూ కాంపౌండ్ వాల్ అనేది కన్స్ట్రక్షన్ చేశారు. ఈ ప్రాపర్టీని పర్చేస్ చేసుకోవడానికి మనకు బ్యాంక్ లోన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉందండి. మీరు బ్యాంక్ లోన్ ఫెసిలిటీతో కూడా మనకి ఈ ప్రాపర్టీని పర్చేస్ చేసుకోవచ్చు. అండ్ ప్రైస్ పరంగా కానీ ప్రాపర్టీ లొకేషన్ వైజ్ కానీ ఏదైనా అడిషనల్ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలి అనుకుంటే మీకు డిస్క్రిప్షన్లో ఉన్న నెంబర్కి కాల్ చేయండి, వాళ్ళు కంప్లీట్గా ఇన్ఫర్మేషన్ షేర్ చేస్తారు. Thank you so much for supporting us.